హలో అండి, welcome back to my channel Sisira official. So ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న శారీస్ వచ్చేసి మీషో నుంచి అయితే నాకు ఆర్డర్స్ అనేవి వచ్చాయండి. సో ఆర్డర్స్ వచ్చిన శారీస్ అనేవి నేను రెడీ చేసి అయితే పెడుతున్నాను. పికప్కి అయితే కొరియర్ వాళ్ళు అయితే వస్తారండి. సో రెడీ చేసి అయితే నేను పక్కనైతే పెట్టేసుకుంటాను బిఫోరే అండి. సో ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, సడన్గా అయితే కాల్ చేస్తారండి వాళ్ళు. సో కాల్ చేసి అయితే వాళ్ళు మనకి రెడీగా ఉంటే తొందరగా పట్టుకెళ్ళిపోతారు. సో ఎందుకంటే మనకి తొందరగా ఆర్డర్స్ వచ్చిన వెంటనే మనమైతే వాళ్ళకి షిప్పింగ్ అనేది అప్డేట్ అనేది ఇవ్వాలండి. షిప్పింగ్ అప్డేట్ లేకపోతే వాళ్ళు తొందరగా ఆర్డర్స్ అనేవి క్యాన్సిల్ చేసేస్తారు వల్ల. సో మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనకు ఏ రోజు వచ్చిన ఆర్డర్స్ ఆ రోజే మనం తొందరగా అయితే రికవరీ చేసుకుంటే మంచిదండి. సో ఈ శారీస్ వచ్చేసి మనకి సేమ్ అడ్రస్ నుంచే 2 శారీస్ అనేవి ఆర్డర్ అనేవి వచ్చాయి. సేమ్ ఒకటే అడ్రస్ అండి. సో ఒకటే పర్సన్ అయితే 2 శారీస్ అనేవి తీసుకున్నారు. మనకి ఇక్కడ లేబుల్ బార్కోడ్ నెంబరు కొంచెం డిఫరెంట్, మనకి వేరే చేంజ్ అవుతాయి కాబట్టి సో మనకి ఒకటే అడ్రస్కి పంపించవచ్చు 2 శారీస్. సో మనకి కింద బార్కోడ్ ఉంటుంది కదండి, ఆ నెంబర్స్ అనేవి చేంజ్ ఉంటాయి కాబట్టి సపరేట్గా అనేది పంపించాలి ఒకటే కస్టమర్కి అయినా సరే. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, నాకు ఆర్డర్స్ అనేవి వస్తున్నాయండి, కొరియర్ వాళ్ళు అస్సలు రావట్లేదు, చాలా డేస్ అయ్యింది, నేను అప్లోడ్ చేసి కూడా 1 మంత్ అయిపోతుంది, నాకు ఒక్క ఆర్డర్ కూడా రాలేదు అని చెప్పేసి అంటున్నారండి. ఇవన్నీ చెప్పే ముందర అయితే నాకు ప్లీజ్ లైక్ చేయండి, ఒక చిన్న లైక్ అనేది చేయండి. వీడియో చూస్తున్నారు, మెసేజ్ అనేది చేస్తున్నారు, లైక్ మాత్రం చేయట్లేదండి. సో చాలా యూట్యూబ్లో కూడా మనకి ఏదైనా చెప్పడానికి అమౌంట్ అనేది తీసుకుంటున్నారు అండ్ అలాగే ఒక చిన్న రిప్లై మాత్రమే ఇస్తారండి. నాకు ఎవ్వరు మెసేజ్ చేసినా సరే నేను వాళ్ళకి ఫుల్ డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. మళ్ళీ వాళ్ళు కాల్ చేసినా సరే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను అడిగేది చిన్న లైకే కదండి. సో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. సో ఈ వీడియో చెప్పే ముందర అయితే నేను ఒక పేపర్ అనేది శారీలో అయితే పెట్టేస్తున్నా అండి. సో ఈ పేపర్లో ఏముందంటే నా ఫోన్ నెంబర్ అనేది పెడుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే మీషో వాడు వచ్చేసి ఆర్డర్ వచ్చిన కస్టమర్ దగ్గర నుంచి మన ఆర్డర్ అనేది వెళ్ళిన కస్టమర్కి మన ఫోన్ నెంబర్ అనేది రివ్యూ చేయడండి. సో చాలా ప్రైవేట్గా ఉంటుంది, అంటే కొరియర్ వాడి దగ్గర ఉంటుందో మీషో వాడి దగ్గర ఉంటుందో తెలియదు, కానీ మన ఫోన్ నెంబర్ వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది కస్టమర్కి కానీ మనకు కానీ వెళ్ళదు. సో నేను ఏంటంటే ఇప్పుడు నేను శారీ అయితే ప్యాక్ చేస్తున్నా కదా, ఈ శారీ లోపల అయితే ఫోన్ నెంబర్ అనేది పెట్టి నేను మోర్ షాపింగ్ అని చెప్పేసి మోర్ కలెక్షన్ షాపింగ్ కాంటాక్ట్ మీ అని చెప్పేసి పెట్టానండి. సో ఇది చూసి వాళ్ళు ఇంకా ఏమైనా ఆర్డర్స్ వస్తాయి కదా, మనకు కూడా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి నేను నా ఫోన్ నెంబర్ అయితే పెట్టానండి. సో ఇలా అయితే వర్కౌట్ అవుతుంది, ఇంకా అప్డేట్స్ అనేవి, ఇంకా షాపింగ్ అనేవి వస్తాయి, సారీ ఇంకా ఆర్డర్స్ అనేవి వస్తాయి అని చెప్పి రిపీట్గా ఆర్డర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఇలా అయితే నెంబర్ అయితే పెట్టానండి. సో ఇక్కడ ఏంటంటే మన ప్రోడక్ట్ అనేది కస్టమర్కి నచ్చుతుంది, ఇంకా ఇలాంటి ప్రోడక్ట్స్ కానీ ఇంకా ఉంటే బాగుండు, ఇలాంటి ఐటమ్స్ అనేవి ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటారు కస్టమర్స్. సో వాళ్ళకి ఏంటంటే మన ఫోన్ నెంబర్ అనేది తెలియదు, మీషోలో మన అడ్రస్ ఉండదు, ఏముండదు కదండి. సో అందుకని చెప్పేసి ఇలా నేనైతే నా ఫోన్ నెంబర్ అనేది రాసి ప్రతి శారీలో అయితే ఇలా అయితే పెట్టేస్తున్నా అండి. సో చూద్దాం, నేను చాలా ఆర్డర్స్ పంపించా కానీ ఇలా అయితే చేయలేదు. ఈసారి నాకు ఎందుకు ఆలోచన వచ్చిందండి, ఇలా చేస్తే మంచిదేమో, మంచిగా ఆర్డర్స్ కూడా వస్తాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. సో ఇలా అయితే పెట్టాను 2 శారీస్కి. సో ఈ 2 శారీస్ వెళ్ళినాక నాకు రెస్పాన్స్ ఎలా వచ్చిందో, వాళ్ళు ఏమైనా కాంటాక్ట్ చేస్తే అయితే నేను వీడియో అనేది కంపల్సరీ చేస్తాను అండి. సో ఇంకా మన టాపిక్లోకి వచ్చేస్తే, ఇప్పుడు చాలామంది కస్టమర్స్కి కొరియర్ వాళ్ళు రావట్లేదని చెప్పేసి అడుగుతున్నారని చాలా కామన్గా వచ్చే ఇది డౌట్ అండి అందరికీ. కొరియర్ వాళ్ళు రావట్లేదు, మాకు ఆర్డర్స్ రావట్లేదు అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఆర్డర్స్ ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళు క్యూసీ ప్రాసెస్ అనేది పడితే ఆర్డర్స్ రావండి, క్యూసీ పాస్ అయితేనే ఆర్డర్స్ అనేవి వస్తాయి. సో ఇందులో మనము మీషో సప్లయర్ కోసము సేలర్ కింద చేయాలంటే వేరే సపరేట్ యాప్ ఏమి ఉండదండి. మనం మీషోలో షాపింగ్కి ఆర్డర్స్ ఎలా పెట్టుకుంటామో సో అందులోనే సెట్టింగ్స్లో అయితే సప్లయర్ ఉంటుంది, మీషో సప్లయర్. అందులోకి వెళ్తే మనం పాన్ కార్డ్తో ఎన్రోల్మెంట్ ఐడి అనేది క్రియేట్ చేసుకుని మనం స్టార్ట్ చేయొచ్చండి. బ్యాంక్ అకౌంట్ అన్ని డీటెయిల్స్ అనేవి ఇస్తే మనం షాపింగ్ అనేది మనం సేలర్ కింద జాయిన్ అవ్వచ్చు. అప్పటి నుంచి మన ఫోటో సైజ్ ఎంత పెట్టాలి అక్క అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఫోటో సైజ్ ఏమి ఉండదండి, మన బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉండేటట్టు చూసుకుని ఫోటో అనేది కొంచెం జూమ్ చేసి ఫోటో అనేది కనిపించే విధంగా 4 టైప్స్ విధంగా పెట్టాలండి. సో ఎలా అంటే శారీ బ్లౌజ్ కానీ శారీ వర్క్ కానీ బ్యాక్ సైడ్ మొత్తం 4 సైడ్స్ అనేవి పెట్టి అప్లోడ్ అనేది చేయాలి. సో శారీ డీటెయిల్స్ అనేవి పెట్టాలండి. ఇలా చేసినట్లయితే కన్ఫామ్గా మనకి ఒక 1 వీక్లో లోపల 2-3 డేస్ లోపల అయితే ఆర్డర్స్ అనేవి కన్ఫామ్గా వస్తాయండి, రాకుండా అయితే అస్సలు ఉండవు. సో ఇంకొకటి ఏంటంటే ఆర్డర్స్ వస్తున్నాయి అక్క, మాకు కొరియర్ వాళ్ళు రావట్లేదు పికప్కి అని చెప్పేసి అంటున్నారు. సో ఇదేంటంటే నాకైతే చాలా లక్ అండి. సో నేను ఉండేది మెయిన్ సిటీలోనే కాబట్టి నాకు అన్నీ దగ్గరగానే ఉంటాయి. సో నాకు బయట నుంచి ఆర్డర్స్ వచ్చినా సరే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడానికి కూడా నాకు పోస్ట్ ఆఫీస్ కూడా చాలా దగ్గరండి. సో అలాగే నాకు ఆర్డర్స్ వచ్చినా నేను జిరాక్స్ అనేది లేబుల్ అనేది జిరాక్స్ తీయడానికి కూడా జిరాక్స్ షాప్ కూడా నాకు చాలా దగ్గరే, వాకబుల్ డిస్టెన్స్ అండి.
అండ్ అలాగే మనకి ఇప్పుడు నాకు మీషో నుంచి వచ్చిన ఆర్డర్స్కి పికప్ చేసుకోవడానికి కూడా నాకు డెలివరీ వాళ్ళు అయితే చాలా దగ్గరలోనే ఉంటారు. సో తొందరగా నాకు వాళ్ళు తీసుకెళ్ళిపోతారండి. నాకు రెడీగా నేను పెట్టేస్తే వాళ్ళు కాల్ చేసి అయితే తీసుకెళ్ళిపోతారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీకు ఎక్కడైనా మారుమూల గ్రామంలో ఉండే వాళ్ళకి కొంచెం అంటే డెలివరీ పికప్కి తీసుకునే వాళ్ళు అటు అంటే అంత దగ్గరలో ఉండరండి. ఇది కొంచెం మెయిన్ సిటీలోనే ఉంటుంది. సో కొంచెం మనం ఏదైనా ఆర్డర్ చేసినా సరే అది రావడానికి కూడా చాలా చాలా లేట్ అవుతుందండి. పోస్ట్ ఆఫీస్ అయితే ప్రతి మారుమూల గ్రామంలో పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ లేని వాళ్ళు ఎక్కడో ఉండదు కదండి. సో మన పోస్ట్ ఆఫీస్ నుంచి పంపిస్తే చాలా బెటర్, తొందరగా వచ్చేస్తుంది. ఇది ఏంటంటే ప్రైవేట్ కాదండి, ప్రైవేట్ కొరియర్స్ కాబట్టి డిటిడిసి కొరియర్ కాబట్టి మనకి కొంచెం ఇవి ప్రతి చోట ఉండవండి, అక్కడక్కడ ఉంటాయి. మెయిన్ ఎక్కడ ఉంటాయో మనకు తెలియదు, మెయిన్ సిటీస్లో ఎక్కువ ఉంటాయండి. సో దానివల్ల కూడా కొరియర్ ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది వాళ్ళ రావడానికి కూడా అండి. సో దగ్గరగా ఉన్న వాళ్ళకి తొందరగా కాల్ చేసి తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోతారు. అదే దూరంగా ఉంటే వాళ్ళు అంటే వాళ్ళు అటు సైడ్ ఏమైనా ఆర్డర్స్ ఉంటే వచ్చి తీసుకెళ్తారండి. మెయిన్గా అదొక్క ఆర్డర్ కోసమే మెయిన్ అంత దూరం వచ్చి తీసుకెళ్ళడానికి కొంచెం కష్టం అని చెప్పేసి వాళ్ళు ఆర్డర్స్ అనేవి తీసుకోరండి. సో ఇప్పుడు ఒక ఆర్డర్కి వచ్చేసి 61 రూపీస్ వేస్తారు. ఇంకా మనము ఎక్కువ ఛార్జెస్ అనేవి మీషోలో తీసేసుకుంటున్నారు అక్క. నేను డైలీ ఇలా అప్లోడ్ అనేది చేస్తున్నాను, డైలీ 10 అప్లోడ్ అనేది చేస్తున్నాను క్యాటలాగు. ఛార్జెస్ అనేవి ఎక్కువ తీసేసుకుంటున్నారు. ఒక రోజు 61 ఉంటుంది, ఒక రోజు 90 ఉంటుంది, ఒక రోజు 200కి వచ్చేస్తుంది అక్క, ఎందుకు ఇలా ప్రాబ్లం అవుతుందని అడుగుతున్నారండి. సో ఆర్డర్స్ వచ్చిన వాళ్ళకైతే చూసుకోండి, ఒకసారి ఆర్డర్స్ వస్తున్నాయంటే మీరు అది క్యాటలాగ్ అప్లోడ్ అనేది ఆపేయండి, అంటే 1 వీక్ తర్వాత చేయండి. వెంట వెంటనే చేసేస్తే ఆర్డర్స్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీషో వాడు ఎక్కువ పెంచేస్తాడండి. సో మీషో వాడు కూడా చాలా మనకి ఎంత ఇదిగా చేస్తాడంటే ఒక్కోసారి మనం పెట్టిన ప్రైస్కి ఇంకొక ప్రైస్ మార్చేసి వేస్తాడు. ఒక్కోసారి మనం చెక్ చేసుకోవాలి అండి, మనకి ఆర్డర్స్ వచ్చిందంటే మనం పెట్టిన ప్రైస్ ఇంతే కదా, సో ఈ ప్రైస్కి ఆర్డర్ అనేది వచ్చిందా లేదా అని చెప్పి మనం ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అండి. మీషో కూడా చాలా స్మార్ట్గా అయితే వాడు ప్రైస్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. సో అలా కూడా చేస్తే మనకి కొంచెం ప్రాబ్లం అవ్వకుండా అయితే ఉంటుందండి. సో చెప్పాను కదండి, ఆర్డర్స్ అనేవి నేను చెప్పే రీజన్ వల్ల రాకపోవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మెయిన్ మనకి డిటీసీ అనేవి మనకి చాలా రేర్గా ఉంటాయండి, ఎక్కడ పడితే అక్కడ ఉండవు కాబట్టి. సో ఆర్డర్స్ అనేవి తొందరగా తీసుకోరు వాళ్ళు. ఒకటి 10 ఆర్డర్స్ ఉంటే కన్ఫామ్గా వచ్చి అటువైపు ఏమైనా ఆర్డర్స్ ఉంటే వాటితో పాటు మీ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. సో లేదంటే ఒక్క ఆర్డర్ కోసం అంత దూరం రారండి. ఇది మెయిన్ సిటీ కాబట్టి వాళ్ళకి దగ్గరలో ఉన్నది ఒక్క ఆర్డర్ అయినా సరే, ఎంత ఒక్క ఆర్డర్ వచ్చినా దగ్గరలో ఉంటే వచ్చి తీసుకుంటారండి. ఇదైతే పక్కా అండి. సో నేను అందుకే చెప్తున్నాను, నేనైతే చాలా మెయిన్ లక్ అని చెప్తున్నా అండి. నాకు నాకు ఇప్పుడు మీషోలో నేను సెలర్ కింద జాయిన్ అయినాక నాకు ఎటువంటి ప్రాబ్లం అనేది అస్సలు నేను ఫేస్ చేయలేదు. సో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం రిటర్న్స్ అండి. సో రిటర్న్స్ కూడా నాకు ఛార్జెస్ పడలేదు. సో నాకు వన్ డ్రెస్ కూడా వన్ శారీ అనేది రిటర్న్ వచ్చింది అండ్ వన్ డ్రెస్ అనేది ఇప్పుడు రిటర్న్ వస్తుందండి, ఇంకా రాలేదు. ఇంకా 4-5 డేస్లో రిటర్న్ అనేది వస్తుంది. దానికి కూడా ఛార్జెస్ ఏమి నాకు చూపించలేదండి. అది వచ్చినాక ఏమవుతుందో తెలియదు. సో ఫస్ట్ ఆర్డర్కి అనేది రిటర్న్ ఛార్జీ పడలేదు, సెకండ్ ఆర్డర్ కూడా రిటర్న్ ఛార్జీ పడలేదండి. సో ఆ రిటర్న్ ఛార్జెస్ కూడా మనకి మనం అందులోనే చూసేసుకోవచ్చు అండి. మీషోలోనే మనకి ఏది రిటర్న్ వచ్చిందో ఇక్కడ రిటర్న్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ రిటర్న్లో చూసుకుంటే మనకి ఆ రిటర్న్ వచ్చిందా ఎక్కడ వరకు వచ్చిందా అని మనకి ట్రాకింగ్ కూడా ఉంటుంది. ఆ మీషోలో ప్రతి దానికి మీషోలో సొల్యూషన్ అనేది కన్ఫామ్గా ప్రతి విషయానికైతే సొల్యూషన్ అనేది కన్ఫామ్గా ఉంటుందండి. మన టికెట్ అనేది రేస్ చేస్తే ప్రతి దానికి సొల్యూషన్ దొరుకుతుందండి. ఎటువంటి ప్రాబ్లం అనేది అస్సలు ఉండదండి. సో చాలా జెన్యూన్ అండి, ఇదైతే ఫేక్ అయితే కాదు. సో ఇంట్లో ఉండి చాలామంది చాలా అంటే మనం ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేయాలి, సాధించాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా మంచి ప్లాట్ఫామ్ అని చెప్తానండి. సో ఇప్పుడు నాకు మెసేజ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా హౌస్ వైఫ్స్ అండి. సో ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం అక్క, మేము కూడా ఇలాంటివి చేయాలనుకుంటున్నాం, బిజినెస్కి ఎంత స్టార్ట్ చేయాలి, ఎంత పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇంట్లో ఖాళీగా ఉంటూ ఇలాంటివన్నీ మనం చేసుకున్నట్లయితే ఒక్క రూపాయి అనేది మనం సంపాదించుకోవచ్చండి. మన మీషోలో ప్రైస్ కూడా ఎంత పెట్టాలి అక్క, మీషోలో ఇంత ప్రైస్ పెడితే అంటే ఆర్డర్స్ అనేవి వస్తాయా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ప్రైస్ అనేది బయట మార్కెట్లో ఎలా ఇస్తున్నారు, మనం ఈ శారీ అనేది బయట మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు అని చెప్పి మనం కొంచెం స్మార్ట్గా అయితే ఆలోచించి మనం ప్రైస్ అనేది పెడితే బెటర్ అండి. ఎందుకంటే మన దగ్గర ప్రైస్ అనేది ఎక్కువ ఉంటే ఆర్డర్స్ అనేవి రావండి. కొంచెం దాని మీద ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక 50 రూపీస్ అనేది మనం ఒక జ్యువెలరీ అయినా శారీ అయినా తీసుకున్నామంటే, సో నేను 50 రూపీస్ కొన్నానని కాదండి, నేను ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నాను. 50 రూపీస్కి అయితే మనం ఒక జ్యువెలరీ అనేది తీసుకున్నది మీషోలో అప్లోడ్ చేసామంటే, సో ఆ 50కి నేనైతే ఒక 30 రూపీస్ రావాలని చెప్పేసి అనుకుంటా అండి. 50కి 50 రావాలని చెప్పేసి అనుకోవట్లేదు. సో ఎందుకంటే చాలామంది డబల్ రావాలని చెప్పేసి అనుకుంటారు. సో మీషోలో అయితే అంతా, మీషోలో ఏం కాదండి, ఎక్కడైనా సరే కొంచెం మనం తక్కువగా సేల్ చేసుకుంటే మనకు ఆర్డర్స్ అనేవి ఎక్కువ వస్తాయి. చాలా జెన్యున్గా ఉంటే మనకు ఆర్డర్స్ కూడా అంతే జెన్యున్గా వస్తాయండి. సో మనం లాస్ అయ్యే విధంగా అయితే మన అమౌంట్ అనేది మనం ఎర్న్ చేసుకోనక్కర్లేదు. సో మనకి ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నాము, ఇప్పుడు 30 సరిపోవట్లేదు మనకి, మనం పెట్టిన దానికి ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అని చెప్పేసి అనుకుంటే ఇంకొక 20 రూపీస్ యాడ్ చేయండి. 50కి 50 మనం ఇప్పుడు 100 పెట్టినా 100కి ఇంకొక 100 అయినా 50 అయినా మనం యాడ్ చేసుకున్నట్లయితే మనకు ఆర్డర్స్ అనేవి ఎక్కడ ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా సరే మనకు ఆర్డర్స్ అనేవి రిపీట్గా అయితే వస్తాయండి.
సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ప్లీజ్ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ అనేది చేయండి. సో నేను ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తానండి. కొద్దిగా లేట్ అయినా సరే రిప్లై అనేది కన్ఫర్మ్గా ఇస్తాను. అలాగే మెసేజ్ చేస్తున్నారు, కాల్ కూడా చేస్తున్నారండి. సో ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అయితే నేను వాళ్ళకున్న డౌట్స్ అనేవి క్లారిటీ చేస్తున్నానండి. సో అలా అని చెప్పేసి ప్లీజ్ అండి, వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయొద్దండి. దీనికోసం అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేస్తే నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను అండి. సో ఇది వచ్చేసి షాపింగ్ పర్పస్ కోసమే నేను నా నెంబర్ అనేది నేను ఇక్కడ యూట్యూబ్లో అయితే ఇచ్చానండి. సో మీషో కోసం అయితే నాకు కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ మాత్రమే చేయండి. సో అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.